నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Chalasani Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో Chandrababu నాయుడు నాలుగోసారిగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా అతనితో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. సో నెక్స్ట్ ప్రభుత్వ పాలన ఎలా ఉండే అవకాశం ఉంది? అదేవిధంగా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు బ్రేక్ పడే అవకాశం ఉందంటారా? ఇంకో ఇంకోటి ఏంటంటే ఆయన సూపర్ సిక్స్ గ్యారంటీ పథకాలు అమలు చేసి హామీ ఇచ్చారు. మరి ఆ పథకాలకు బడ్జెట్ సరిపోయే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? ఏంటి పరిస్థితి ఏపీలో?
అందరికీ నమస్కారం. మిమ్మల్ని కూడా కలిసి చాలా రోజులు అయింది. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా సార్.
ఓకే అండి. మిత్రులు కూడా, తెలుగు పాపులర్ ఛానల్ చూసే వీక్షకులు కూడా అందరికీ శుభాభినందనలు. మీరు అడిగిన ప్రశ్నలు రెండు మూడు భాగాలు ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, నిన్నే ప్రమాణ స్వీకారం చేసిన, నాలుగోసారి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన Chandrababu నాయుడు గారికి, అలాగే మిగతా మంత్రులందరికీ కూడా, ఇరవై నాలుగు మంత్రులు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతున్నాను. అలాగే అక్కడ ఆసీనులై ఉన్న భువనేశ్వర్ గారు మీద ఎంత భయంకరంగా ట్రోల్ జరిగిందో చూసాం. ప్రజలు సరైన స్థానంలో వారిని కూర్చోబెట్టారు, ప్రజలు తీర్పిచ్చారు. రాజకీయాల విమర్శలు వేరు. ఒక మాతృమూర్తి స్థానంలో ఉండగా ఒక మాతృమూర్తిని, క్యారెక్టర్ని హేళన చేసేటట్టు వస్తే ఏ అది ధూర్తులు చేసే పని. ఆయన ఆవిడ ఎంతో హుందాగా ఉన్నారు. Chandrababu నాయుడు గారు దక్షిణాదిన stalwart politician as on date. తొంభై ఆరులో అంటే దాదాపు ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల క్రితమే ఢిల్లీలో చక్కని తిప్పిన వ్యక్తి. ప్రధానమంత్రిని ఆయనే చేశారు నేను చెప్పను రాష్ట్రపతులు, కానీ ఆ చేసిన ప్రముఖుల్లో ఒకరు. అట్లాంటి ఆయన ఏ రోజు కూడా బహిరంగ రోధించిన సందర్భాలు లేవు. అలాంటిది చూసాం వాళ్ళ తల్లిగారు చనిపోయినప్పుడు కూడా మనం మిగతా, అట్లాంటిది వాళ్ళ మామగారు చనిపోయినప్పుడు కూడా లోపల బాధపడి ఉంటారు, కానీ ఆ రోజులో కనపడలేదు. కానీ తన భార్యని అనేటప్పుడు తట్టుకోలేక బహిరంగ రోధించారు, దాన్ని కూడా ట్రోల్ చేశారు. ఇవన్నీ అమానవీయం, రాజకీయాలు ఉంటాం. బట్ ఏదేమైనా వారి తిరిగి ప్రమాణ నాలుగోసారి ముఖ్యమంత్రికి ప్రమాణం చేశారు, ప్రమాణ స్వీకారం వారికి. అలాగే కళ్యాణ్ బాబు గారు, జనసేన పార్టీకి సంబంధించిన అధినేత కళ్యాణ్ బాబు గారికి, లోకేష్ గారికి, మిగతా మంత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుతాం. నెక్స్ట్ మీరు అడిగింది
సూపర్ సిక్స్ హామీలకు బడ్జెట్ సరిపోతుందా?
వాళ్ళు ఏదైందంటే, అంటే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. హోదా విభజన విషయంలో రేపు ఎల్లుండి సమావేశం ఒకటి పెట్టాం. పెట్టిన తర్వాత ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇస్తాం. ఉద్యమం చేయాల్సిన పని లేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొన్ని నెలల పాటు ఆ ప్రభుత్వం యొక్క పనితీరును గమనిస్తూ ఉండాలి. ఇది ఉపద్రవం జరిగిపోతే మధ్యలో వస్తాం, కానీ మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మిగతాది వాళ్ళకి వదిలిపెట్టాల్సిన పనిగా మేము భావించాం. సరే, ఈ మనం ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఇది వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇస్తే, అమ్మఒడి కింద కింద పదమూడు వేలు ఇస్తే, పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తే, ఆటో డ్రైవర్లకి పదివేలు, మొత్తం దగ్గర రెండు వందల కోట్లు కూడా లేదనుకుంటండి. ప్లస్ ప్లస్ ఫస్ట్లో స్టార్ట్ అయింది రెండు వందల కోట్లు, మిగతా రాష్ట్రం శ్రీలంక వెనిజులా అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో అమ్మఒడి కొంచెం పెంచారు పదిహేడు వేలకి ఎంతో, ఇంకోటి ఏదో కొంచెం పెంచినట్టున్నారు. కానీ Chandrababu నాయుడు గారు రైతు భరోసా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇస్తాను పన్నెండు వేలు అని చెప్పి వాళ్ళతో కలిపి చేశారు. అలా కుదరదు, తప్పు. కేంద్ర ప్రభుత్వం వచ్చేది కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానని చెప్పి ప్రకటించారు. ఇవన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాన్నారు జూలై నుంచి చేసి. ఇప్పుడు మార్చిలో ఇవ్వాల్సిన ఏప్రిల్ ఒకటి, మే ఒకటి, జూన్ ఒకటికి ఇవ్వాల్సిన మూడు నెలలకి ఇవ్వాల్సిన మూడు వేల రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు మొదటి మొదటి నెల జూలై ఒకటో తారీఖున చేతిలో పెడతానన్నారు. దాంతోపాటు ఎస్సీ బీసీ మైనార్టీలందరికీ యాభై ఏళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్ పాపులేషన్ డెబ్బై శాతం మంది ఉంటారు దాదాపుగా. యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు అరవై ఆరు లక్షల పెన్షన్ వస్తున్నాయి, యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. వాలంటీర్లకి డబుల్ చేస్తున్నారు. వాళ్ళ సంఖ్య తగ్గిస్తారేమో అని అనుకుంటున్నాను. కొంత రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఉందని కూడా భావిస్తున్నాను. అలాగే ఇంకా అనేక ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళకి అది కూడా లెక్కేసుకోండి, పదిహేను వందల రూపాయలు పాకెట్ మనీగా లేదా ఆసరాగా ఇస్తున్నారు. ఇది కాక రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు.
నిరుద్యోగ భృతి.
ప్రతి కుటుంబానికి బిలో the poverty ఉన్నది. మహిళలకి ఏ మహిళకైనా పదిహేను వందల అబోవ్ ఇస్తున్నారు, అది వేరే సంగతి. మహిళలందరికీ పాకెట్ మనీ కింద చదువుకోవచ్చు, లేకపోతే ఇంకోటి ఉంచ ఇస్తా ఇంకోటి ఏదో అనుకున్నారు. కానీ బిలో పావర్టీ లేని ఉన్న వాళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ఎన్ని బయట కార్డులు ఉన్నాయి చూడండి, దాదాపు మూడు, వాళ్ళందరికీ మూడు సిలిండర్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఫ్రీ బస్ సర్వీస్ పెడితే దాదాపు మూడు వేల కోట్లు ఎంత అవుతుందన్నారు ఇనీషియల్గా. ఇప్పుడు ఎంత అవుతుందో తెలియదండి, నేను చూడలేదు, గమనించలేదు. తెలంగాణ కన్నా హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా బస్సులు తిరిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సరే, జిల్లా వరకు మొత్తం మహిళలందరికీ బస్సుల్లో ఫ్రీ అన్నారు. ఇవన్నీ కూడా ఇంతకుముందు డెబ్బై వేల కోట్లు పంచిపెడితే ఇవన్నీ పంచిపెడితే ఇప్పటికి అరవై వేల డెబ్బై వేల నుంచి తొంభై వేల కోట్లు అదనంగా అయ్యేటట్టు అవుతుంది. అంతే అంటే లోయెస్ట్ వారు చెప్పిన ప్రకారం తుచా తప్పకుండా పని చేస్తే పనిచేస్తే ఇవాళ ఐదేళ్లకి వచ్చే ఐదేళ్లకి కనీసం మూడున్నర లక్షలు మూడు లక్షల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లు అవసరం అవుతుంది అంచనా.
ఓకే.
రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలా చేస్తారు మూడు వేలు అమలంటే, అంటే ఇప్పుడైతే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వందల యాభై పెంచుతాం, మిగతా లేదని అన్నారు అనుకోండి. అప్పుడు పాత ప్రభుత్వం చేసే అవినీతి తగ్గించి సంపదను పెంచుతాం అంటున్నారు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అందువలన ఇప్పుడు ఇవన్నీ ఎట్లా చేస్తారు, బడ్జెట్ ఎంత, రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఎంత అప్పులు ఉన్నాయి. అప్పులు ఇరవై లక్షల కోట్లు ఏం లేవండి, పదిహేను లక్షల కోట్లు ఎవరికాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
అలా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల నలభై వేలు, ఇది కూడా తప్పు figure. Approximate eight lakhs crores ఉండొచ్చు, subject to correction, apart from that other loans అండి. అందువలన వీటికి లోన్ రీపేమెంట్తో సహా సర్వీసింగ్ డెట్ మీద వచ్చే ఇంట్రెస్ట్ ఇవన్నీ ఎస్ఓటీఆర్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కొంత పెరిగినట్టు కనిపించింది కదా రెండు మూడు సంవత్సరాలు బట్టి. When compared with other states చాలా తక్కువ అండి percentage. State own tax revenue మీరు మూడు సంవత్సరాల క్రితం చూసుకుంటే, ఈ బిఫోర్ పిఆర్సీ చూసుకుంటే రాష్ట్రంలో వచ్చే పన్ను ఒక లక్ష కోట్లు వస్తుంది అనుకోండి, లక్ష కోట్లు యాభై వేల కోట్లు అనుకోండి. యాభై వేల కోట్లు ఉంటే యాభై వేల కోట్లు జీతాలు, పెన్షన్లు, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెండిచర్ అరవై వేల కోట్లు అవుతుంది. మరి సంక్షేమానికి ఎక్కడి తీసుకొస్తున్నారంటే కేంద్రం పన్నుల్లో వచ్చే వాటాను కానీ, అప్పులు కానీ, డెవల్యూషన్ ట్యాక్స్ ఆఫ్ ట్యాక్సెస్ కానీ, అలాగే మిగతా ఎన్ని కలిపి బయట తీసుకొచ్చి పెడుతున్నారు. అందువల్ల నేను అనుకుంటా ఉన్నాను ఇది డిఫికల్ట్ అండి, దీనికి కేంద్ర సహకారం అవసరం.
ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి ముందున్న సవాళ్ళు ఏంటి అసలు?
అదే ఇదే ముందు ముఖ్యమైన సవాల్ ఇదే మీరు అడిగిన దానికి ఏదైతే ఆ హామీల అమలు, హామీల అమలు మిగతాయి కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
రైతు భరోసా ఇరవై వేలు ఇస్తాను ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం కాకుండా, అది విమర్శించారు కదా జగన్ గారు, కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్నారు, మేమైతే రైతు భరోసాని సరే కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కొంత లేట్ అవ్వచ్చు కానీ ఇమ్మీడియట్గా తక్షణం పెన్షన్ని అమలు చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఫైనాన్సెస్ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వేస్ అండ్ మీన్స్లో ప్రతిసారి వెళ్ళి కేంద్రం దగ్గర నుంచి అప్పు తీసుకోవాల్సిన ముఖ్యమైన తక్షణం ఫేస్ చేయదండి ఇది ఇది. అందువలన ఇంతకుముందు రాష్ట్ర పాలన జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేసినట్టు ఇక్కడ లేదు ఆయన. అందువలన డెఫినెట్గా ఇవన్నీ మేజర్ టీమ్ ఫస్ట్ టాస్క్ ఇదండి. రెండోది, కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మీద కక్ష కడుతుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చగొడతా ఉంది. అందువలన వాళ్ళు వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా లేదా విభజన హామీలు, ఇంకోటి విభజన హామీల అమలు సాధ్యం కాదని కొంతమంది ద్రోహులు చెప్తున్నారు. వీళ్ళు ఆంధ్ర ద్రోహులు, గుజ్జి భక్తులు, గుమా వ్యాపారులకు బానిసలుగా తయారయ్యారు. విభజన హామీలు రాయలసీమ ఉత్తరాంధ్రకు హక్కులు కావాలంటే రాదు, ఇంకా రాదు అంటున్నారు. విభజన హామీలు ప్రత్యేక హోదా అంటే దాని మీద వచ్చే రాయితీలు వస్తున్నాయండి బాబు, ఇరవై రెండు రెండు వేల ఇరవై ఏడు వరకు మార్చి వరకు ఈశాన్య రాష్ట్రాలకు ఇస్తున్నారంటే వీళ్ళు రాదంటారు. వీళ్ళు గుజరాతీ భజన చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు వస్తే మీరు చెప్పండి, మేము అధికారంలోకి వస్తే జస్ట్ షార్ట్ ఇంకో నలభై యాభై సీట్లు వస్తే వచ్చేసేది పార్టీ.
కూటమి, మేము అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పెడతాన్నారంటే సాధ్యమే కదా. అంటే అది తెలిసి కూడా వీళ్ళు నీచంగా ఆలోచిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్కి ద్రోహులు ఎక్కడా లేరండి ప్రపంచంలో, వీళ్ళే ద్రోహులు. జాతికి పుట్టిన చేడిది, విభజన హామీలు అవసరం లేదని చెప్తా ఉన్నారు. అందువలన ముఖ్యమైన మొదటిసారి టాస్క్ ఆ హామీలు అమలు చేయటం. రెండోది ప్రజల్లో కాన్ఫిడెన్స్ని, అమరావతిని తిరిగి తిరిగి పునర్నిర్మించడం. రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన అవసరం లేదండి. ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి, చాలామంది నేను చెప్పింది నచ్చదు, ఎందుకంటే ఫేస్ టు ఫేస్ మనం ఇది మాట్లాడేది న్యాయం అని చెప్తే వాళ్ళకి నచ్చట్లేదు. Chandrababu నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు ఎంత దుర్మార్గంగా ఉందో, అమరావతి రైతుల మీద ఎంత దారుణంగా ఉందో ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
ఓకే.
కానీ ఎక్స్పోర్ట్స్, ఆంధ్రప్రదేశ్ ఎక్స్పోర్ట్స్ తొంభై రెండు వేల కోట్లు ప్లస్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లక్ష అరవై వేల కోట్లు పెరిగిన మాట వాస్తవం. డాలర్స్ మనం ఏమైనా చేయడానికి వీలు ఉండదండి. మిగతా చోట్ల సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ కూడా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పటికి దానికేమో ఐదేళ్ళు పట్టదండి. పన్నెండు వందల కోట్లు లోపుంటే ఆయన దిగిపోయినట్టు కూడా పన్నెండు వందల కోట్లు. ఈ పెద్ద నేను వచ్చి ఆయన చేయలేదు నేను చేస్తానని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా రెండు వేల కోట్లు రెండు వేల ఇరవై మూడు వరకు. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజల్లో కాన్ఫిడెన్స్ నింపాలి. ముందర అమరావతి మీద, అమరావతి నిర్మాణం మీద దృష్టి పెడుతున్నారు ఆయన. ఖచ్చితంగా ప్రజల్లో సానుకూలంగా ఉంటుంది. ఇచ్చాపురం టు హిందూపురం అభివృద్ధి వికేంద్రీకరణ మీద దృష్టి పెట్టి రెండు సమాంతరంగా చేయాల్సిన అవసరం ఉంది. విభజన హామీలు పోలవరంలో డ్యామ్ కట్టేసేసి చప్పటి బీజేపీ చాలా దుర్మార్గమైన కుట్ర చేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన మాట ఆలకించండి. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీషన్ అంటే స్పిల్వే మిగతా కెనాల్స్ దాదాపు అయిపోయింది. ఇది కాదండి, రాతి మట్టి కట్టడం కాదు. నూట యాభై ఏడు అదే ఉండి ఐదు వేలు ఏడు వేల కోట్లు పెడితే అయిపోద్ది. నూట యాభై ఏడు ఎత్తున నీళ్లు నిలబెట్టినప్పుడు రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అలాంటిది వాళ్ళు చాలా తెలివిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పడేస్తే ఇచ్చే నీచ నికృష్టమైన కుట్ర చేస్తున్నారు. నేను ఆరోపిస్తా ఉన్నాను అది. దయచేసి ఈ మాయలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చిక్కుకోకండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చి మన ఎర్తకం రాక్ ఫీల్డ్ డ్యామ్ అంటే రాతి మట్టి కట్టడం ప్రాజెక్టు స్పిల్వే పెట్టేశారు కాబట్టి అది కట్టేసుకోవచ్చు డయాఫ్రమ్ వాళ్ళు చేసుకుని. అది కట్టేసి అయిపోయింది, డ్యామ్ అయిపోయిందని మోడీ గారిని పిలిచి చేయించేద్దామని చూస్తున్నాను. దయచేసి నమ్మకండి. రిహాబిలేషన్ రీసెటిల్మెంటే నూట యాభై అడుగులు ఎత్తు నీళ్ళు నిలబెట్టి రెండు కాలంలో లెఫ్ట్ అండ్ రైట్లో ఎండిడిఎల్ కాకుండా మొత్తం ఫుల్ లెవెల్తో కెనాల్ వెళ్ళి తొమ్మిది వందల అరవై మెగావాట్లు తిరిగితేనే అది. అందుకని ఇది మేజర్ టాస్క్. ఇంకోటి ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, అది నేను అనుకుంటున్నాను డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడి ఉంది కాబట్టి it may sustain.
Okay.
I think రా Chandrababu Naidu గారు is a రాజనీతిజ్ఞుడు. ఈ విషయంలో డెఫినెట్గా కొన్నిసార్లు పొరపాటు చేయొచ్చు, కానీ బట్ ఇవాళ తన మీద ఆధారపడే ప్రభుత్వం కేంద్రంలో అంతగా కాకపోయినా కొంత ఉంది కాబట్టి ఆయన డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆయన పాటుపడే వ్యక్తిగా మేము అనుకున్నాం కాబట్టి అందుకని let us wait and see అండి. I'm having hope on him at least for time being.
Okay.